Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం వంగ మొక్క గురించి, అలాగే వంగ మొక్కకి ఎటువంటి కేరింగ్ తీసుకోవాలి, వంకాయలు పుచ్చులు రాకుండా ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి అన్నీ కూడా మనం తెలుసుకుందామండి. వంగ మొక్క పెస్ట్ సైడ్ నుంచి కూడా ఎలా కాపాడుకోవాలో కూడా చూద్దామండి. చూస్తున్నారు కదా. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనం వంగ మొక్క తెచ్చి నాటిన తర్వాత కొంచెం మంచిగా కేరింగ్ అయితే తీసుకోవాలండి. దానికి కావాల్సిన మనం వర్మి కంపోస్ట్ కానివ్వండి, అలాగే పశువుల ఎరువు అలా వేసిన తర్వాత మొక్కకు అనేది కొంచెం పూత దశలో ఉన్నప్పుడు పువ్వు రాలిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. తర్వాత పువ్వు రాలిపోవడం కాకుండా కాయ దశకు వచ్చాక వంకాయలు పుచ్చిపోతూ ఉంటాయి అన్నమాట. ఆ పుచ్చులు రాకుండా మనం ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలో కూడా చెప్తాను. ముందుగా మనం పూత రాలిపోకోకుండా మనం పులిసిపోయిన మజ్జిగ ఉంటాయి కదండి, పులిసిపోయిన మజ్జిగ అయితే మనం పూత వచ్చేటప్పటికి మనం పులిసిపోయిన మజ్జిగ వాటర్లో 1:10 రేషియోలో మనం మొక్క అంతా కూడా స్ప్రే చేసుకోవాలండి. ఇలా స్ప్రే చేసుకోవడం వల్ల కనీసం వారానికి ఒకసారైనా సరే పూత దశలో ఉన్నప్పుడు మనం ఇలా స్ప్రే చేసినప్పుడు పువ్వు అయితే నిలబడుతుంది, కాయగా అయితే మారుతుంది. కాయగా వచ్చాక మనకి పుచ్చులు అనేటివి వస్తూ ఉంటాయి కదా, ఆ పుచ్చులు అనేటివి పోవడానికి మనం ఇంగువ ద్రావణం అండి, ఇంగువ ద్రావణం తీసుకొని మనం ఇంగువ ద్రావణం అలాగే పులిసిపోయిన మజ్జిగ, ఈ పులిసిపోయిన మజ్జిగలో ఇంగువ బాగా పొడి చేసి మనం బాగా ఫెర్మెంట్ అనేది చేసుకోవాలండి. ఒక 3 డేస్ వరకు ఫెర్మెంట్ చేసుకొని మనం వాటర్లో డైల్యూట్ చేసుకొని మొక్కకు అనేది ఇవ్వచ్చు. మళ్ళీ మనం అందులో మొక్కకి ఇచ్చేటప్పుడు ఆ ఇంగువ ద్రావణం పసుపు కూడా ఒక 2-3 స్పూన్ల వరకు మనం పసుపు వేసి మొక్కకు అనేది బాగా మంచిగా మొక్క అంతా కూడా తడిసేలాగా స్ప్రే చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మొక్కకి ఎటువంటి ఏదైనా పెస్టిసైడ్ అనేది ఉంటే మొక్కకు అనేది ఉండదన్నమాట. మనం చేసే చిన్న చిన్న టిప్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. ఈ ఇంగువ ద్రావణం మొక్కకి కాయలు బాగా కాస్తాయి, అలాగే కాయలు పుచ్చులు రాకుండా పులిసిపోయిన మజ్జిగ పువ్వు అనేది నిలబడుతుంది. అలాగే మొక్క కూడా ఎప్పుడు హెల్తీగా ఉంటాయి, ఎటువంటి పురుగు అనేది కూడా పట్టకుండా ఉంటుందన్నమాట. వేరుకుళ్ళు అటువంటి పడినప్పుడు మనం వేపపిండి కానివ్వండి, లేదంటే వేపాకు తీసుకుని వచ్చి వేర్ల దగ్గర మనం కంపోస్ట్ కానివ్వండి అలా వేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు దాంట్లో కొంచెం సాయిల్ తీసి ఆ వేపాకు కానివ్వండి, వేపపిండి కానివ్వండి కొంచెం మనం వేస్తే వేరుకుళ్ళు అనేది అటువంటిది రాకుండా మొక్క మంచిగా హెల్తీగా ఉంటాయి. మనం ఇంగువ ద్రావణం ఇలా స్ప్రే చేయడం వల్ల మనకి మొక్కలు అనేది మంచిగా ఉంటాయి అన్నమాట. కాయలు కూడా బాగా వస్తాయి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.